జగ్గంపేట మండలం మలిశాల గ్రామంలో టీడీపీ యువనేత ఇoజరపు దుర్గాబాబు తన సొంత స్థలంలో 2,60,000 రూపాయలతో హెడ్లైట్లతో నెట్ కాంపౌండ్ వాల్తో వాలీబాల్ స్టేడియం నిర్మించారు. ఈ స్టేడియంను సోమవారం కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు, జగ్గంపేట నియోజకవర్గం అభివృద్ధి కమిటీ చైర్మన్ జ్యోతుల నవీన్ ప్రారంభించి యువతకు అంకితం చేశారు. అనంతరం యువతకు స్టేడియం నిర్మించిన దుర్గాబాబును అభినందించిన నవీన్ ఈ సందర్భంగా దుర్గాబాబు, రేఖ బుల్లిరాజులు మాట్లాడుతూ యువత చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా క్రీడా స్ఫూర్తితో వాలీబాల్ ఆడుకుంటారని, తద్వారా దేహ దృఢత్వం, స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాల వంటి అవకాశాలు లభిస్తాయని, ఈరోజు నా సొంత స్థలంలో 2,60,000 రూపాయలతో ఈ స్టేడియం నిర్మించానని మా యువనేత జ్యోతుల నవీన్ చేతుల మీదుగా ప్రారంభించుకోవడం చాలా ఆనందంగా ఉందని అన్నారు.
ఆడుకోండి సార్.
ఆ పక్కలోకి ఎంత నుంచి సీఆర్ కొడతారు.
అరవకండి. వీడియో తీయబు.
ఏం దెబ్బ
తీస్తున్నాను సార్, ఫోటో తీసుకున్నాను.
తొందరగా నమస్తే అండి.
బాలేదు.
బాలు బాలు.
టోర్నమెంట్ ఏ ఊర్లో వచ్చి?
ఇంకా పెట్టలేదండి. అంటే పండగ కదండి, పండగ దగ్గర వల్ల సెట్ చేయలేదండి ఇంకా.
వేయకండి. ఆడుకోండి సార్.
ఆ పక్కలోకి ఎంత నుంచి సీఆర్ కొడతారు. Water bottle, snacks, snacks. అది సమోసాలేండి, ఇవి సమోసా.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మలిశాల గ్రామంలో వాలీబాల్ కోర్టు కట్టడం జరిగింది. 2,50,000 ఎట్టి నా సొంత డబ్బులు ఎట్టి వాలీబాల్ కోర్టు తయారు చేసి నా సొంత స్థలంలో ఇచ్చానండి. కుర్రోళ్ళందరూ వేరే విషయాలకు అలవాటు అవ్వకుండా, వేరే మార్గాన్ని, తప్పుడు మార్గాన్ని ఎన్నుకోకుండా ఉండడం కోసం నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఈ వాలీబాల్ కోర్టు నిర్మాణం జరిగింది. మన ప్రియతమైన నాయకుడు జ్యోతుల నవీన్ కుమార్ గారు వచ్చి దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. ఇదే కంటిన్యూగా జరిగి అందరూ కూడా ఇక్కడ బాగుండాలని, ఏ గొడవ గొడవ లేకుండా ఆడుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జగ్గంపేట మండలం మలిశాల గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఇoజరపు దుర్గాప్రసాద్ గారి ఆధ్వర్యంలో వాలీబాల్ కోర్టు నిర్మించడం జరిగింది. పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి అలవాట్లతో ఉండాలి, చెడు అలవాట్లకు వెళ్ళకుండా ఉండాలి. క్రీడ ఉంటేనే ఆరోగ్యంగా ఉంటారు. క్రీడ వలన అనేక ఉపయోగాలు ఉన్నాయి. వారి చదువు డెవలప్మెంట్ అవుద్ది, ముందు ముందు ఉద్యోగాలు కూడా స్పోర్ట్ కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఆయన సుమారు 2,60,000 రూపాయలు ఖర్చు పెట్టి ఈ కోర్టును తయారు చేసి ఇక్కడ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. పిల్లలందరూ కూడా క్రీడాకారులుగా తీర్చిదిద్ది వాళ్ళకి ఉన్నత స్థానం కల్పించాలనే ఉద్దేశంతో ఆయన ఈరోజు మన ప్రీతమ నాయకులు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ జ్యోతుల నవీన్ గారి చేతుల మీదుగా ఈ కోర్టుని, అదేవిధంగా వాలీబాల్ టోర్నమెంట్ను కూడా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నాయకులు, మలిశాల గ్రామంలో ఉన్న యువత అందరూ కూడా పాల్గొని ఈ క్రీడా స్ఫూర్తిని, అలాగే దుర్గ గారు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి మొత్తం అందరూ ముందుకొచ్చారు. ఆ విధంగా వారందరూ కూడా క్రీడా స్ఫూర్తితో దుర్గ గారు ఏ ఆశయంతో అయితే పెట్టారో ఆ ఆశయాన్ని నెరవేర్చడానికి వారు క్రీడా స్ఫూర్తితో మంచి క్రీడాకారులుగా ఎదిగి జిల్లా స్థాయిలో కాదు రాష్ట్ర స్థాయిలో పోటీలకి వెళ్ళి దుర్గ గారి ఆశయాన్ని సాధిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.